కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే రైతుల యొక్క కష్టాలు తీరుస్తుంది. ఒక కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే రైతు రుణాలను మాఫీ చేస్తుంది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు రుణమాఫీ చేసినారు. మళ్ళీ ఈ రోజు పదిహేను ఏళ్ల తర్వాత మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు బాలు నాయక్ గారి సారథ్యంలో దేవరకొండ నియోజకవర్గంలో దాదాపుగా దాదాపుగా దేవరకొండ నియోజకవర్గం పదిహేడు వేల మంది రైతులకు ఈ రుణమాఫీ విముక్తి కలుగుతా ఉంది. ఇవాళ స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి రైతు కన్నీళ్లు పెట్టుకున్నటువంటి రోజులలో గత ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ ముఖ్యమంత్రి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీ చేస్తానని నేను ఇరవై మూడు వరకు చేయలేదు. కానీ రాహుల్ గాంధీ గారు, మన రేవంత్ రెడ్డి గారు బాలు నాయక్ గారి శాసనసభగా నిలబడినప్పుడు మీ వద్దకు వచ్చి ఇదే వేదిక ద్వారా, ఇదే వేదిక మీద మీరు కాంగ్రెస్ పార్టీని ఆదరించండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మీ రెండు లక్షలు రుణమాఫీ చేస్తామని ఆరు నెలలు తిరగక ముందే ఈ రోజు ప్రతి రైతు అప్పు తీర్చిన ఘనత కాంగ్రెస్ పార్టీ కాదా? మీరందరూ కూడా హర్షధ్వానాలతో, చప్పట్లతో, ఈలలతో సంబరాలు జరుపుకోవాలని సందర్భంగా మనం చెప్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మన నరసింహారెడ్డి గారు నిర్వహించవలసిందిగా కోరుతా.